నదులలో వ్యర్ధాలతో రోడ్లు వేయడం దారుణం. ఇరిగేషన్ శాఖ అనుమతులు ఉన్నాయా? జీవనదులను పూడ్చేందుకు అనుమతులు ఇస్తారా? హాంద్రి, తుంగభద్ర నదులపై వ్యర్థాలతో వేస్తున్న దారులపై అవసరమైతే వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేస్తుంది. సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉండాలి. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, కర్నూలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి వెల్లడి. ప్రజలకు దారి అవసరమైతే బ్రిడ్జి నిర్మించాలి. నదులు చిన్నవై వరద నీరు ఇళ్లలోకి వచ్చే ప్రమాదం ఉంది. 2009 వరద ప్రమాదాన్ని కర్నూలు ప్రజలు మర్చిపోలేదు అని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, కర్నూలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గుర్తు చేశారు. నదులను కాపాడేందుకు హైడ్రా పుట్టుకొస్తున్నాయి. వ్యర్థాలతో రోడ్లు వేయడం ప్రజలు హర్షించరు. పిల్లర్స్ ఇవాళ రోడ్డు నిర్మాణం చేపట్టాలని, పిల్లర్స్ ద్వారా రోడ్డు నిర్మాణం చేపట్టాలని కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపకులు మైల శ్రీహర్ష కోరుచున్నారు.
అని ఇట్లా కసువు వేస్తున్నారు.
ఈరోజు మళ్ళా తెచ్చి వేసినారు. మేము అప్పటి నుంచి వారం అయింది, 10 రోజులు అయింది అని అంటున్నారు ఈ సచివాలయం వాళ్ళు. మాకైతే ఈ గలీజు మున్సిపాలిటీది ఎక్కడి నుంచి తెచ్చినారో మరి. మాకైతే ఇంత వాసన ఉంది. చేనులో దొబ్బుతామంటే ఆ గడ్డి ఉంది మాకు. ఆ జీవనాధారం అదే. మాకు నీళ్ళు ఇడ్సమంటున్నారు. కాలువ బూడిపోగొట్టినారు పైన. మరి మా బతుకులు ఎట్లా సార్? మీరు ఎవరేమో వచ్చి మాకు ఏమి సమాధానం చెప్పలేదు. మేము ఇంతవరకు అయింది చూస్తూనే ఉన్నాము. అన్నీ తిరిగినాము, ఆటికి తిరిగినాము, కలెక్టర్ ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్కి. అయ్యాక మా మామ పెద్దల కాలం నుంచి ఉంది ఇది. మా తరం.
కర్నూలు నగరంలో అటు తుంగభద్రను, ఇటు హంద్రీ నదిని బూడ్చి దానిలో రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. సరే, ప్రజలకు రోడ్లు అవసరం ఉంటే ఆ రోడ్ల వలన ప్రజలకు అవసరం ఉందా లేదా, ఉపయోగం ఉందా లేదా అనేది ఫస్ట్ ఆలోచించాలి. ఒకవేళ ఏది ఏమైనా కూడా నదులను బూడ్చడం అనేది చాలా దుర్మార్గం. నదులలో ఎంక్రోచ్మెంట్ కానీ, నదులను బూడ్చడం కానీ చేసడం వల్ల రేపు పొద్దున వాటర్ ఫ్లో ఎక్కువ వచ్చిందంటే అది వాటర్ ఎక్కడ పోవాలో తెలియక జనం మీదకి రావడం కానీ, గ్రామాలలోకి రావడం కానీ, మన కర్నూలు పట్టణంలోకే వచ్చాది. ఇంతకుముందు మనకు అనుభవం ఉంది. ఏదైతే 2009లో వరదలు వచ్చినప్పుడు కర్నూలు పట్టణం అంతా కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది. ఆ రోజు హంద్రీ నది నుంచి నీళ్లు ఇన్పుట్ కాక మొత్తం వెనక్కి కొట్టి కర్నూలు నగరం మునిగిపోయింది. ఈరోజు అటు హంద్రీని, ఇటు తుంగభద్రని రెండింటిని కూడా వాటర్ పోకుండా రోడ్లు వేయడం అనేది దుర్మార్గము, అవసరం లేదు. అసలు నేను వీళ్ళు ఇరిగేషన్.
ఈ మధ్య హంద్రీ నదిలో రాజువారి దగ్గరకు ఉన్న ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి హంద్రీ నదిలో ఆ నదిలో వేసిన చెత్త వ్యర్థాలతోనే వాళ్ళు రోడ్డు వేయడం జరుగుతుంది. మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు రోడ్డు వేయడం చాలా వరకు అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. కానీ హంద్రీ నదిలో ఉన్న చెత్తను తీసేసి అక్కడ పిల్లర్లతో ఒక ప్రాపర్గా రోడ్డు వేస్తే దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుందని మా కేపీఎస్ తరఫున ఒక హంబుల్ రిక్వెస్ట్. ఇంకొకటి, హైడ్రా లాంటిది సంస్థలు కూడా ఇప్పుడు పుట్టుకొని వస్తున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయంటే నదులను కాపాడడానికి, చెరువులను కాపాడడానికి. ఎఫ్టిఎల్ ట్యాంక్ అని, లేకపోతే ఇట్లాంటివి ఎన్నో, వాళ్ళకు బఫర్ జోన్ అని ఇట్లా ఎన్నో ఉన్నాయి. మరి హంద్రీ నదిలోనే ఇవన్నీ మనకు చూసుకుంటూ హంద్రీ నదిని ఆక్యుపై చేసి ఆ వ్యర్థాలు తీయకుండా దాంతోనే రోడ్డు వేయడం అనేది ఖచ్చితంగా ప్రజలు దీన్ని హర్షించరు. కాబట్టి మున్సిపల్ ఆఫీస్కు తర్వాత దానికి సంబంధించి.